Hey hi guys, ఇదే మన creative village YouTube channel. రేపు మా అయితే రాఖీ పండుగ కాబట్టి మేము మా ఊరికి వెళ్తున్నాము. చూడండి ఫ్రెండ్స్. రేపు రాఖీ పండుగ కాబట్టి అక్కడ షాప్స్ పెట్టారు చూడండి ఫ్రెండ్స్. రాఖీ షాప్స్ అందరు వచ్చి కొనుక్కుంటారు ఫ్రెండ్స్. చూడండి అక్కడ. ఇక్కడ రాఖీ షాప్ వాళ్ళకైతే ఏం గిరాకీ అయితే లేరు ఫ్రెండ్స్. చూడండి అక్కడ మీరు చూసుకోవచ్చు వీడియోలో రాఖీ షాప్స్ ఎలా పెట్టారో చూడండి ఫ్రెండ్స్. అసలు ఇక్కడ మొత్తం రాఖీ షాప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అక్కడ మీరు చూసండి, మొత్తం ఊరు మొత్తం రాఖీ షాప్స్ అనుకుంటా నాకు తెలిసి ఫ్రెండ్స్. చూడండి మీరు. ఇక్కడ కూడా రాఖీ షాప్స్ ఉన్నాయి ఫ్రెండ్స్ కొన్ని కొన్ని. ఇక్కడనైతే పల్లీలు అమ్మవారు వచ్చారు ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మీరు పచ్చని పొలాలని చూసుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియోలో ఎంత మంచిగా ఉన్నాయో పచ్చని పొలాలు చూడండి ఫ్రెండ్స్. ఇక్కడనైతే మా ఊరి దగ్గరలో బస్ స్టాండ్ వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ మేము దిగుతాం ఫ్రెండ్స్. ఇక్కడనైతే మేము దిగుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఇక్కడనైతే ధూపు అవుతుందని చల్లగా లెమన్ జ్యూస్ తీసుకుందామని ఇక్కడికైతే వచ్చాం ఫ్రెండ్స్. చూడండి లెమన్ జ్యూస్ తాగినాక ఇంకా కార్ వచ్చింది ఫ్రెండ్స్. మేము మా కార్లో, మా మామ కార్లో మేము మా ఊరికి వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. చూడండి మేమైతే ఫైనల్గా మా ఊరికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూసుకోండి ఇక్కడ మా ఊరు ఇదే, ఎంత మంచిగా ఉంది చూడండి ఫ్రెండ్స్ మా ఊరు. ఫైనల్లీ మా ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది మా ఇల్లు. Bye bye friends, please subscribe.